Hi guys, welcome to KDP Prasad. ఈ video ఏంటంటే సింపతిని గెయిన్ చేస్తున్నట్టుగా విజయ్ దేవరకొండ మనకైతే కనిపిస్తున్నారు. హీరోలందరూ ఏమో ఒక రకంగా వచ్చారు, నేను ఒక రకంగా వచ్చానని ఒక వేలో అయితే మాత్రం విజయ్ దేవరకొండ గారు అయితే మాత్రం వెళ్ళడం అయితే జరిగింది. అసలు విజయ్ దేవరకొండ డాడీ అయితే మాత్రం ఈటీవీ సీరియల్ అయితే మాత్రం డైరెక్టర్ గా అయితే మాత్రం పనిచేశాడు అనమాట. దాని తర్వాత ఈయనైతే మాత్రం సినిమా రంగంలోకి రావడానికి హెల్ప్ అయితే అయ్యింది. ఒక రాజు సంబంధించిన ఒక నాగరికతలు చెందిన వాళ్ళని, అంటే పర్టికులర్గా ఏంటంటే వాళ్ళ ఊరు వెళ్తే ఒక రాజుని ట్రీట్ చేస్తే ఎలా చేస్తారో వీళ్ళకి కూడా ఈ రకంగా ట్రీట్ చేస్తారని వీళ్ళ మదర్ అయితే చెప్పడం అయితే జరిగింది ఇంటర్వ్యూలో. వీళ్ళకి ఒక బంగ్లా కూడా ఉందని వాళ్ళైతే చెప్పడం అయితే జరిగింది. చిన్న సైజు కోట. కేటీఆర్కి అయితే మాత్రం చాలా క్లోజ్ గా అయితే మాత్రం విజయ్ దేవరకొండ గారు అయితే మాత్రం ఉండడం అయితే జరిగింది. విజయ్ దేవరకొండకి పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉండడం వల్లే కేటీఆర్ తో అంత క్లోజ్నెస్ అనేది మాత్రం ఉండదు. అంటే చాలా పెద్ద బ్యాక్గ్రౌండ్ అయితే మాత్రం విజయ్ దేవరకొండ గారికి అయితే ఉందని మనమైతే గ్రహించవచ్చు. ఇన్ని సినిమాలు హిట్ అవ్వకపోయినా ఆయన సినిమాలు తీయడానికి ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది అనేది వెనకమాల ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ వల్లే. అసలు దీని గురించి టాపిక్ ఏంటంటే జూలై 31న అయితే మాత్రం kingdom movie అయితే రిలీజ్ అయితే అవుతుంది విజయ్ దేవరకొండ గారిది అయితే మాత్రం. అంతే హరిహర వీరమల్లు రిలీజ్ అయిన నెక్స్ట్ వీక్ లోనే విజయ్ దేవరకొండ సినిమా kingdom సినిమా అయితే రిలీజ్ అయితే అవుతుంది. పవన్ కళ్యాణ్ తో పోటీ అనేది సింపతిని గెయిన్ చేసుకోవడానికి ఆయన అయితే మాత్రం ఒక ఇంటర్వ్యూలో కూడా కొన్ని విషయాలు అయితే మాట్లాడడం అయితే జరిగింది అనమాట. ఎందుకంటే పవన్ కళ్యాణ్ తో పోటీగా సినిమా అనేది అంత ఈజీగా అయితే కాదు. ఒక్క 1 వీక్ లో అయితే మాత్రం సినిమా అయితే రిలీజ్ అయిన 1 వీక్ లో అయితే మాత్రం kingdom రిలీజ్ అవుతుందంటే గట్టి పోటీ అయితే మాత్రం ఇస్తున్నాడని అర్థం చేసుకోవాలి. లైఫ్ is beautiful cinema నుంచి అయితే మాత్రం మనకైతే పరిచయం అయితే అయ్యారనమాట విజయ్ దేవరకొండ అయితే మాత్రం. తర్వాత నాని గారితో అయితే మాత్రం సుబ్రహ్మణ్య సినిమా నుంచి మళ్ళీ మనకైతే కనిపించడం అయితే జరిగింది. ఇక దాని తర్వాత పెళ్లి చూపుల సినిమా నుంచి అయితే మాత్రం డైరెక్ట్ గా హీరోగా అయితే మాత్రం కనిపించడం అయితే జరిగింది. ఇప్పటి వాడికైతే మాత్రం చాలా మంది ట్విస్ట్లు అయితే పెడుతున్నారు విజయ్ దేవరకొండ గురించి అయితే మాత్రం. సింపతిని గెయిన్ చేయమాక డైరెక్టర్ గా హీరోలాగా అయితే మాత్రం ఒక సినిమా లాగా అయితే రిలీజ్ అయితే చెయ్యి, ఇంకొక వాళ్ళతో అయితే పోటీ పడకుండా. పవన్ కళ్యాణ్తో పోటీ పడడం అనేది అంత ఈజీ కాదు. బట్ పెట్టినా కూడా సింపతిని మాత్రం గెయిన్ చేయకూడదు. నార్మల్గా తన ఓన్గా అయితే మాత్రం వెళ్ళాలన్నమాట. ఈ రకంగా గుడ్ వేలో వెళ్ళమని చాలా మంది అయితే పోస్టులు అయితే పెడుతున్నారు ట్విట్టర్లో అయితే మాత్రం. ఇది గైస్ విజయ్ దేవరకొండ గారికి అయితే మాత్రం సింపతిని గెయిన్ చేయడానికి ముందుకైతే వెళ్తున్నట్టుగా అయితే మనం అయితే అర్థం చేసుకోవచ్చు. ఈ video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.